శుక్రవారం అనురాగ్ హెల్పింగ్ సొసైటీ చైర్మన్ మరియు కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి, కరుకాల రామ్రెడ్డి దంపతుల షష్టిపూర్తి వేడుకలను కేయు దగ్గరలోని లార్డ్ వృద్ధ ఆశ్రమంలో వృద్ధుల మధ్య నిర్వహించుకున్నారు. ముందుగా వారి మధ్య కేక్ కట్ చేసి అనంతరం వృద్ధులకు అన్నదానం నిర్వహించడం జరిగింది. పండ్లు, బియ్యం బస్తాలు అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి, కరుకాల రామ్రెడ్డి మాట్లాడుతూ, రామ్రెడ్డి గారి 60 సంవత్సరాల పుట్టినరోజు జీవితంలో ప్రతి ఒక్కరికి విశేషమైన షష్టిపూర్తి వేడుకలు ఈ వృద్ధుల మధ్య జరుపుకోవటం సంతోషంగా ఉందని, వారి ఆశీర్వాదాలు మాకు ఆనందాన్ని, తృప్తిని కలిగించాయని, గత 30 సంవత్సరాలుగా తమ జీవితంలోని ముఖ్యమైన రోజులను ఇలా వృద్ధులు, అనాథలు, దివ్యాంగుల మధ్యనే చేసుకుంటున్నామని, వీరికి తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తానని తెలిపారు. మానవ సేవని మాధవ సేవ అని, వృద్ధుల పట్ల ప్రతి ఒక్కరూ ప్రేమతో వ్యవహరించాలని అన్నారు. పార్టీల పేరిట డబ్బులు వృధాగా ఖర్చు చేసే కంటే ఇలా అందరికీ సంతోషాన్ని ఇచ్చేలా ప్రతి ఒక్కరూ తమ జన్మ దినోత్సవాలు, ఇతర ముఖ్యమైన దినోత్సవాలని ఇలా వృద్ధులు, దివ్యాంగుల, అనాథల మధ్య చేసుకోవటం, వీరి పట్ల ప్రేమగా వ్యవహరిస్తే వీరికి అందరూ ఉన్నారన్న భావన కల్పించిన వారమవుతామని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. 10 మందిని ఆనందపరచటమే నిజమైన సంతోషమని అన్నారు. డాక్టర్ అనితారెడ్డి, కరుకాల రామ్రెడ్డి, నాగరాణి నరేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.